నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో అనుమానాస్పదంగా చాలా మంది చనిపోతూ ఉన్నారు. అలాగే వాళ్ళు ఎలా చనిపోయారన్నది కూడా తెలియకపోవడంతో పెద్ద మిస్టరీగా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఆర్ధియా ప్రాంతంలో ఒకే ఇంట్లో అరవై ఏళ్ల తల్లి మరియు ఇరవై ఏళ్ల కుమార్తె మృతదేహాలు, అలాగే వాళ్ళ యొక్క ఇంటిలోనే ఈ యొక్క ఇద్దరు శవమై కనిపించారని చెప్పి, అలాగే వారు అదృశ్యమయ్యారని చెప్పేసి మంత్రిత్వ శాఖకు ముందుగా అయితే నివేదిక అందడం జరిగింది. అలాగే వీళ్ళు ఇద్దరు ఒకే రోజు చనిపోలేదని చెప్పేసి ఫోరెన్సిక్ నివేదిక నిర్ధారించిందని చెప్పేసి, అలాగే ఈ యొక్క ఇద్దరి గురించి మనం చూసుకుంటే ఆర్దియాలోని ఒక ప్రాంతంలో తల్లి కూతుర్లు ఇద్దరు అయితే ఒకే ఇంట్లో ఉంటూ ఉన్నారు. అలాగే చాలా రోజుల నుంచి వీళ్ళైతే బయటికి రావడం లేదు. ఫోన్ చేసినా ఎత్తకపోవడంతో అయితే బంధువులు ఇంటి దగ్గరికి వెళ్లడం జరిగింది. ఇంటి దగ్గరికి వెళ్లి ఎంతసేపు తలుపు తట్టినా సరే డోరు తీయలేదు. తలుపులు పగలగొట్టి ఇంటి లోపలికి వెళ్లి చూస్తే ఇద్దరు మరణించారు. అలాగే ఎవరైనా సరే వీళ్ళ ఇద్దరిని హత్య చేశారన్న కోణంలో కూడా పోలీసులు అయితే విచారించడం జరిగింది. ప్రస్తుతానికి నేరపూరిత అనుమానాలు ఏవీ లేదని చెప్పేసి ఫోరెన్సిక్ విభాగం నుంచి నివేదిక వచ్చిన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ప్రాథమిక నివేదికలో హింసకు సంబంధించిన ఎలాంటి సంకేతాలు లేవని చెప్పేసి, మరియు రెండు మృతదేహాలను తొలగించి వారి మరణాల వెనుక నేరపూరిత కారణాలు ఉన్నాయో లేదో నిర్ధారించడానికి ఫోరెన్సిక్ మెడిసిన్ విభాగానికి మృతదేహాలను తరలించామని చెప్పి ప్రాథమిక నివేదికలో మనం చూసుకుంటే నేరానికి సంబంధించి ఎటువంటి సాక్ష్యాధారాలు దొరకలేదని చెప్పేసి పోలీసులు వెల్లడించారు. మరి ఆర్దియా ప్రాంతంలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రెండు మరణాలకు సంబంధించి మీకు ఏదైనా సమాచారం తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.